Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు GLR bulls అధినేత అయినటువంటి గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 7 గిత్తలు ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరికండి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. ఈ గిత్త పేరు గబ్బర్ సింగ్ అండి. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనటం లేదు. నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీ విభాగంలో ఈ గబ్బర్ సింగ్ని మీరు చూస్తారు. దీనికి జతగా గిత్తను కూడా మీకు చూపిస్తాను. ఈ గిత్త వచ్చేసరికండి న్యూ కేటగిరీ ఆడిందండి. ఈ గిత్త వీడియో మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, చూడండి. ఈ గిత్త వచ్చేసరికి ఈ సంవత్సరం సబ్ జూనియర్ విభాగంలో దిగాలి. జనవరి తర్వాత సబ్ జూనియర్ విభాగంలో ఈ గిత్తను మీరు చూస్తారు. మిగతా గిత్తను చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి అండి పాలబాబు అండి. పాలబాబు గిత్త అండి. పాలబాబు గబ్బర్ సింగ్ ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగం కాకుండా రేపు వచ్చే సీజన్ అండి 2025, 26, 2026లో న్యూ కేటగిరీ విభాగంలో ఈ జతని మీరు చూస్తారండి, పాలబాబు గబ్బర్ సింగ్ని. ఈ గిత్త వచ్చేసరికి అండి భగవంత్ అండి. ఈ సంవత్సరం సబ్ జూనియర్ విభాగంలో రేపు ధర్మవరం పందెంలో మీరు చూస్తారండి. ఈ గిత్తకు జతగా కేసరి అండి. ఈ రెండు జతగా రేపు ధర్మవరంలో జరిగే సబ్ జూనియర్ విభాగంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాయి. చూశారు కదండి. ఇంకో గిత్తను చూద్దాము. ఈ గిత్త పేరు సింగమలై అండి. సబ్ జూనియర్ విభాగంలో దిగటానికి సిద్ధంగా ఉంది. ఈ గిత్తకు జతగా ఇంకో గిత్తను కొనుగోలు చేశారండి. ఆ గిత్తను కూడా మనం చూద్దాము. రీసెంట్గా ఈ గిత్తను కొనుగోలు చేశారండి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర నుంచి 14 లక్షలకి కొనుగోలు చేశారండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు అయితే వస్తాయండి. మహాబలి అండి ఈ గిత్త పేరు. ఆ గిత్త పేరు సింగమలై అండి. ధర్మవరంలో జరిగే సబ్ జూనియర్ విభాగంలో రెండు జతలతో ప్రదర్శనకు అయితే వస్తారండి. చూశారు కదా, GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్డు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.